ఆంజనేయుడికి మొక్కితే మనకు ధైర్యం, స్థైర్యం, ఐశ్వర్యం లభిస్తాయి. అయితే హనుమంతుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఒక్కో రాశివారు ఒక్కో రకమైన నైవేద్యం పెట్టాలని పండితులు చెబుతున్నారు. ఏ రాశివారు ఏ నైవేద్యం పెట్టాలో ఇప్పుడు చూద్దాం. మేషరాశి. మేషరాశి వారు శనగపిండి లడ్డూలను సమర్పించాలి. వృషభరాశి. వృషభరాశి వారు తులసి ఆకులు, లడ్డూలు పెట్టాలి. మిథున రాశి. మిథున రాశి వారు తులసిని నైవేద్యంగా సమర్పించాలి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఆవు నెయ్యితో చేసిన శనగపిండి వంటకాన్ని నైవేద్యంగా పెట్టాలి. సింహరాశి. సింహరాశి వారు జిలేబీని సమర్పించాలి. కన్యరాశి. కన్యరాశి వారు వడలు సమర్పించాలి. తులరాశి. తులారాశి వారు మోతిచూర్ బూందీ లడ్డూలను సమర్పించాలి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు శనగపిండి లడ్డూలను సమర్పించాలి. లేదంటే ఆవు నెయ్యితో శనగపిండి లడ్డూలు సమర్పించాలి. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు భజరంగ బలికి బూందీ లడ్డూలు, తులసి ఆకులను సమర్పించాలి. మకర రాశి. మకర రాశి వారు హనుమంతునికి మోతీచూర్ లడ్డూలను సమర్పించాలి. కుంభరాశి. కుంభరాశి వారు భజరంగ బలికి వెర్మిలియన్ వస్త్రాన్ని, లడ్డూలను అందించాలి. మీనరాశి. మీనరాశి వారు లవంగాలను నైవేద్యంగా పెట్టాలి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.